ఎలా చూస్తారు మీరు? 20 ఏళ్ల క్రితం మీరు మీ మదరు అంతా కూడా రాజకీయాలు వచ్చిన నేపథ్యంలో 20 ఏళ్ల తర్వాత ఈ రోజున రంగా గారి ఆశయం కోసం రంగా గారి విగ్రహాన్ని ఎలా చూస్తారు?
20 ఏళ్ల కిందట అవును, మీరు అన్నట్టు కరెక్టే. నేను మా అమ్మ కోసం, అన్న కోసం రాజకీయంగా బయటకు వచ్చాను. కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇవాళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను. మా రాధారంగా మిత్రమండలి సభ్యులతో కలుస్తాను, రంగా గారి ఫ్యాన్స్తో కలుస్తాను. వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను. పబ్లిక్గా ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్గా అటెండ్ అవుతాను.
మేడం, రాజకీయ మేడం పార్టీల నుంచి ఏమైనా?
ముఖ్యంగా రాజకీయాలలో రంగా గారి మీద చాలా ఆప్యాయత అనురాగాలు ఉన్న నేపథ్యంలో రాజకీయ కొరత ఏర్పడింది అనుకుంటున్నారా, లేదంటే రంగా గారి ఆశయాల కోసం మళ్ళీ ఒక అడుగు ముందుకేసి అందరిని కలుపుకుని వెళ్ళాలనుకుంటున్నారా?
రాజకీయ కొరత ఎప్పుడు ఉంటదండి. ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి. అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరినీ ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడూ ఉంటది. అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది. అది ఆయన రాధా గారు ఒక్కళ్ళే కాదు, మా ఫ్యామిలీలో ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తాము.
మేడం మేడం ఒక్క
అంటే రంగా గారి ఆశయాల
రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారు మేడం,
నిమిషం
కోసం అటు రాధాకృష్ణ గారు ఇటు మీరు రావడం ఎలా చూస్తారు?
రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారు కదా, మరి రాధా గారు ఏమన్నారు మేడం? రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారు, సో రాధా గారు ఏమంటారు?
ఆయన డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారండి. రాజకీయం అనేది ఇవాళ ఎజెండా కాదండి. దయచేసి ఈ టాపిక్ ని డైవర్ట్ చేయకండి. నేను అన్నట్టు రాధా రంగా మిత్రమండలి సభ్యుల్ని, రంగా గారి ఫ్యాన్స్ ని కలవటం, ఇవాళ పాలకొల్లులో కాపు వన భోజనాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కలవటం, ఫ్యాన్స్ ని కలవటం అనేది జరుగుతుంది. రాజకీయం అనేది తర్వాత డెసిషన్, వాళ్ళతో సలహా సూచన.
మేడం మేడం అంటే రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడానికే దీన్ని ఆరంభంగా తీసుకున్నారా? నేతలు కలవడం కానీ కాపు వారసి దీనికి సంబంధించి
పబ్లిక్ లైఫ్ లో ఎంట్రీకి ఇవాళ ఆరంభం అండి. పబ్లిక్ లైఫ్ లో నా ఎంట్రీకి ఇవాళ ఆరంభం. ఇవాళ నుంచి అందరికీ నేను అవైలబుల్ ఉంటాను. ఎవరన్నా ఏమన్నా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేనున్నాను, అండగా నేనున్నానని చెప్పి, నేను నుంచుంటానని చెప్పి ఇవాళ పబ్లిక్ లైఫ్ లో వస్తున్నాను.
పార్టీలు ఏమైనా సంప్రదించాయా? వైసీపీ కానీ జనసేన కానీ మిమ్మల్ని ఆహ్వానించడం?
పాలిటిక్స్ గురించి మాట్లాడదండి. అది నేను తర్వాత తప్పకుండా డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేసి డెఫినెట్లీ ఒక మీటింగ్ పెడతాను.
కాపు మేడం, కాపు
అప్పుడు ఏదనేది డెసిషన్ మీకు అందరికీ చెప్తాను.
అంటే
అది సో టాపిక్ ని డైవర్ట్ చేయొద్దు దయచేసి.
మేడం, ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మేడం ఇప్పుడు ఎంట్రీ?
కాపు కుల సమీకరణాల
ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు ఎంట్రీ? మీరు ఇంతకాలం సైలెంట్గా ఉన్నారు కదా, మీ ఎంట్రీ పైన అంటే మీరు సాదాసీదా కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు కాదు, ఇంతకాలం సైలెంట్గా ఉన్నారు. మీరు పార్టీలోకి వస్తారా రానే విషయం మీరు క్లియర్గా చెప్పడం లేదు. ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ ఎంట్రీ సిద్ధం చేసుకున్నారు?
All of a sudden entry ఏం కాదండి. All of a sudden entry ఏం కాదండి. ఒకటి మా రాధారంగ మిత్రమండలిలో ఒక కొరత ఉంది, ఒక గ్యాప్ అనేది ఉంది. ఎందుకంటే చెప్పాను కదా, ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది. దాంతో రాధా గారు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతున్నారు లేదనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటున్నారు. సో గ్యాప్ అనేది ఉంది.
సుబ్బు వచ్చాడు ఎందుకంటే
ఆ గ్యాప్ ని ఫిల్ చేయడానికి అని చెప్పి నేను ఇవాళ బయటికి రావడం జరిగింది. అది
మేడం మేడం
మేడం, కాపు కుల సమీకరణాల నేపథ్యంలో ఎటువైపు అంటే కుల సమీకరణాల నేపథ్యంలో మీరు ప్రజల్లోకి వస్తున్నారా, లేకపోతే ఏ రకంగా మీరు ప్లాన్ చేస్తున్నారు?
లేదు. వాళ్ళు నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది. సో, కులం అని కాదండి. రంగా గారు ఒక కులం చెందినవారు కాదు. అన్ని కులాల వాళ్ళు ఆయన్ని ఓన్ చేసుకున్నారు. ప్రతి కులాల వాళ్ళకి మా ఇంటికి ఎవరొచ్చినా నీ కులం ఏంటి? నీ జాతి ఏంటి? ఎప్పుడు మా నాన్నగారు అడగలేదు. ఆయన ఎప్పుడు నీకేం కావాలి? నీకే సహాయం కావాలి? నేనున్నా. రంగా గారు నేనున్నాను. అందరూ రంగన్న, రంగా అని చెప్పి సహాయం అడగటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసిన గొప్ప మనిషి ఆయన. అలాంటిది ఒక కులం అనేది నోబడీ can own.
మీకు తీసుకురాబోతుంది.
ఒక కులం అనేది ఓన్ చేసుకోలేరు. ప్రతి కులానికి చెందిన ఆయన వారు. ప్రతి మతానికి చెందిన ఆయన వారు ఆయన.
Okay okay okay.